వాళ్ళ ఇంట్లో ఘుసాయించి సంపుతాం. కండెమ్ చేస్తున్నాం, కోపంలో కూడా ఉన్నాం చాలా. నాలుగు రోజుల నుంచి ప్రాపర్ నిద్ర లేదు, ఏది మంచి కనిపిస్తలేదు. మన ఇండియన్ టూరిస్ట్కి ఆ ఫాల్తు నా కొడుకులు ఏదో వాళ్ళు పవర్ఫుల్ వెపెన్లు పెట్టుకొని పేరు మతం అడిగి వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లల ముందు చంపి వెళ్ళిపోయినారు. సో దీనికి ఒకటే ఆ రోజే చెప్పేసిన ఫస్ట్ డే మోదీ గారికి, నో లెక్చర్, నో స్పీచ్లు, ఓన్లీ యాక్షన్. ప్రాణం పోయింది, మాకు ప్రాణం కావాలి. ఇండియా ఎట్లా అంటే మేం మన కంట్రీ ఎట్లా, మన ఎవ్వర్ ఇంట్లో జోరం చూడం కూడా, కానీ మన ఇంటి లోపల వచ్చి చంపిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఘుసాయించి చంపుతాం. సెకండ్ థింగ్ ఏం లేదు. అండ్ ప్రధానమంత్రి కూడా అదే మాట అన్నాడు. సో తొందరగానే వీళ్ళు ఎట్లా చంపినారు టెర్రరిస్ట్, మేము కూడా పాకిస్తాన్లో ఘుసాయించి ఆ టెర్రరిస్ట్కి అండ్ టెర్రరిస్ట్ మైండ్ సెట్ ఎవరికి ఉన్నది వాళ్ళకు తప్పకుండా లెసన్ టీచ్ చేస్తాం, తప్పకుండా వాళ్ళకు చంపుతాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత మొత్తం టెర్రరిస్ట్ ఫినిష్ అయిపోయినాయి, కాశ్మీర్ పీస్ఫుల్ ఉన్నది అని మాట్లాడినారు. కానీ అన్ఫార్చునేట్ ఆ ఫాల్తు నా కొడుకులు వచ్చి మొత్తం వరల్డ్ మన ఫేవర్లో మాట్లాడుతుంది. అది ఇండియా గొప్పతనం. మనుషులు కానీ లీడర్స్ కానీ ఎవర్ పీస్ లవింగ్ కంట్రీస్, పెద్ద పెద్ద లీడర్లు పాకిస్తాన్ పాకిస్తాన్ టెర్రరిస్ట్ చేసింది పూర్తి రాంగ్, వాళ్ళకు లెసన్ ఇవ్వాలి. హిందుస్థాన్ తుమ్ ఆగే బడో, మేము మీతో ఉన్నామని. సో బీజేపీ చెప్పింది అన్ని ప్రశాంతంగా ఉన్నది, టోటల్ ఇంటెలిజెన్స్ ఫెయిలియర్. మన మిలిటరీ, మన ఆర్మీ, మన పోలీస్ జబర్దస్త్, కానీ వాస్తవంగా చూస్తే ఫెయిలియర్ అయింది అండ్ ఇన్నో ఇన్నోసెంట్ మంది చనిపోయినారు. సో ఇప్పుడు ఇది మన ప్రతి ఒక్కళ్ళకు హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్స్ వాళ్ళకు పరువు ఇది.
ప్రాణం పోతే పోని, వాళ్ళ ప్రాణం తీద్దాం. అట్లాంటి మైండ్ సెట్తో అందరు అట్లనే ఉన్నారు. సో ఆ ఆవేశం ఉన్నది, ఆ కోపం ఉన్నది. సో సర్జికల్ స్ట్రైక్ ఎట్లా చేసినాం, వాళ్ళ ఇంట్లో జోరి అట్లనే ఆ సర్జికల్ స్ట్రైక్ కంటే ఎక్కువ అవుతుంది అని పూర్తిగా నమ్ముతున్నా. ఆ ఫాల్తు నా కొడుకులు ఆ టెర్రరిస్టులకు ఫస్టే మతం ఉండదు, దాని తర్వాత వాళ్ళు ఉన్న తర్వాత మొత్తం లోకంలో ముస్లిమ్స్ కి బద్నాం ఈ ఫాల్తు నా కొడుకులు చేస్తున్నారు. అరే ముస్లిం మతం అంటే ఖురాన్ అంటే ప్రేమ, సాక్రిఫైస్. ఈ ఫాల్తు నా కొడుకులకు చూసుకొని వేరే ముస్లిమ్స్ కి కూడా ఇట్లనే అనుకుంటారు. ఫస్ట్ సంపేది రాంగ్, దాని తర్వాత మతం అడిగి ఏ రిలీజన్ రా అడిగి, దాని తర్వాత లైలాహ ఇల్లల్లా మహమ్మద్ రసూలుల్లా చదువురా నువ్వు ఆ చెప్పి, వాడు చదవలేకపోతే వాళ్ళ పిల్లల భార్యల ముందు చంపి.